కొత్తగా ఈరోజు రాష్ట్రంలో 4 సీపోర్ట్లు వస్తున్నాయంటే మీ జగన్.
జగమంతా సంబరం, తాకుతుంది అంబరం. జగమంతా సంబరం, తాకుతుంది అంబరం.
రాష్ట్రంలో కొత్తగా 10 ఫిషింగ్ హార్బర్లు వస్తా ఉన్నాయంటే మీ జగన్. ఎయిర్పోర్ట్ల విస్తరణ అంటే మీ జగన్. కొత్తగా భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వాయువేగంతో పనులు జరుగుతా ఉన్నాయంటే మీ జగన్. 3 ఇండస్ట్రియల్ కారిడార్లు, 10 ఇండస్ట్రియల్ నోడ్స్ వేగంగా వస్తున్నాయంటే మీ జగన్. వరుసగా is of doing business లో నెంబర్ 1 గా ప్రతి సంవత్సరం వస్తా ఉన్నామంటే కారణం మీ జగన్.
అంబరం, జగమంతా సంబరం, తాకుతుంది అంబరం. జగనన్న పాలనకు సదా వందనం. జగమంతా సంబరం, తాకుతుంది అంబరం. జగనన్న పాలనకు సదా వందనం.